రాష్ట్ర ప్రభుత్వం రైతుల రుణమాఫీ చేయడం పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కొండూరు గ్రామంలో రైతులతో కలిసి cm revanth reddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి పాల్గొన్నారు.
అందులో రైతుల పక్షాన ఉండే పార్టీ అంటూ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీనే. మీకే అర్థం కావాలి, గత పది సంవత్సరాలు వాళ్ళు చేయలేంది ఇన్ని లక్షల కోట్ల అప్పు భారం ఉన్నా కానీ రైతుల కోసం చేస్తున్నారు అంటే అది రైతుల పక్షాన ఉన్న పార్టీ కాబట్టే ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. మరి అందుకనే మనం అందరం కూడా ఇప్పుడు మన రేవంత్ అన్నకి పాలాభిషేకం చేసినాము. మరి అందరికీ కూడా ఒక పండగ వాతావరణం, అవునా? మరి మనకు అప్పు ఉంది, అప్పు బిక్క తినేటోళ్ళు ఉన్నారు. మరి అప్పు తీరుతుందంటే అది మనకు పండగనే కదా. అందుకనే ఈరోజు మొత్తము అందరికీ కూడా ఇది ఒక పండగ వాతావరణం. ముఖ్యంగా మన ఊర్లలో రైతులందరూ ఊర్లలోనే ఉంటారు కాబట్టి ఊర్లలో ఇది ఒక పండగ వాతావరణాన్ని కల్పించడం జరిగింది. మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా ఎమ్మెల్యేలకైనా, మినిస్టర్లకైనా, ముఖ్యమంత్రి గారికైనా, ఉప ముఖ్యమంత్రి గారికైనా, ప్రతి ఒక్క పార్టీ కార్యకర్తకు కూడా ఎంతో సంతోషం పడే విషయం ఇది. ఎందుకంటే అందరూ తిరిగి తిరిగి చెప్పినాం రుణమాఫీ చేస్తాం, రుణమాఫీ చేస్తామని.